So hi friends, నేను మీ మధు MGM Tunes YouTube ఛానల్లో కావొచ్చమ్మ పేదోడిని అనే ఒక సాంగ్ రిలీజ్ అయింది. ప్రోమో సాంగ్ రిలీజ్ అయింది. ఆల్రెడీ ఇంతకుముందు పోస్టర్ లాంచింగ్ విష్ణుప్రియాక అండ్ సిద్ధార్థ సార్ తోటి పోస్టర్ లాంచింగ్ చేసాం. మరి మళ్ళీ ఒక్కసారి మా పాపలతోటి పోస్టర్ లాంచింగ్ మళ్ళీ చేపిస్తా అనే ఉద్దేశంతో మళ్ళీ చేపిస్తున్నా. కావొచ్చమ్మ పేదోడిని అనే సాంగ్ చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. అలాగే ప్రోమో కూడా రిలీజ్ అయిపోయింది. మీరు కూడా ఫుల్ సాంగ్ కోసం వెయిటింగ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే MGM Tunes YouTube ఛానల్లో ఇంకా మంచి మంచి సాంగ్స్ రాబోతున్నాయి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అండ్ మాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఒకసారి మా పాపలు పెర్సీ అండ్ మెర్సీ, వీళ్ళు ట్విన్స్. ఆల్రెడీ ఈ song MGM Tunes YouTube channel అనేది ఒక మంచి ఛానల్గా రాబోతుంది అనే ఉద్దేశంతో మా పాపలు కూడా మేము కూడా చెప్తాం డాడీ అని చెప్పేసి ముందుకు వచ్చారు. ఒకసారి మా పాపలు మీరు చెప్పండి అమ్మా, please do subscribe MGM Tunes అని చెప్పండి.
Please do subscribe MGM Tunes.
మళ్ళీ ఒకసారి చెప్పండి.
Please do subscribe MGM Tunes.
నీ పేరేం పేరురా?
Mercy.
నీ పేరురా?
Percy.
నీ పేరు డాడీ?
Shailesh.
My son Shailesh. ఈ ముగ్గురు కలిసి పోస్టర్ లాంచింగ్ మేము కూడా చేస్తామని ముందుకు వచ్చారు. అందుకోసం వాళ్ళ ఆనందాన్ని నేను ఎందుకు వద్దనుకోవాలని చెప్పేసి పోస్టర్ లాంచ్ చేసిన. ఇది కావొచ్చమ్మ పేదోడు అనే ఒక పోస్టర్ లాంచ్ ఇది. అలాగే ఈ సాంగ్ ప్రోమో రిలీజ్ అయింది. ఈ సాంగ్ని మీరు ఎంతగానో ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Please do subscribe MGM Tunes YouTube channel. పెట్టండి సాంగ్.
జోడినే పైన భగవంతుడున్నాడులే, రావద్దమ్మా ఈ బాధలే భూమి మీదున్న ఏ మనిషికే. పేదోళ్ళంటే పువ్వులకే ఆట బొమ్మలమవుతాములే. ఏ ఇంటి బిడ్డవో మా ఇంటి దేవతే, ఎవరయ్య సొంతమో నా పంచ ప్రాణమే.
చాలా సాంగ్ చాలా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఈ సాంగ్ కోసం మీరు సబ్స్క్రైబ్ చేసి ఫుల్ సాంగ్ కోసం వెయిటింగ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ please do subscribe MGM Tunes YouTube channel.
YouTube channel.
Thank you, thank you తల్లి, thank you so much, thank you. Bye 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 bye.
Bye bye.
<laughs>